నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన అజ్మీరా హరినాయక్ అనే వ్యక్తిని శుక్రవారం అరెస్టు చేసినట్లు మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు అలీపూర్ శివారులోని మురళీధర్రావు కుటుంబానికి చెందిన 7 ఎకరాల భూమిని తన తండ్రి ఫోర్జరీ సంతకంతో ఆక్రమించుకుని తమను బెదిరిస్తున్నాడని దండేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఇట్టి కేసులో విచారణ జరిపి మురళీధర్రావు తండ్రి లక్ష్మణరావు సంతకం చేస్తాడని, వేలిముద్ర వేయడని ప్రాథమిక సాక్ష్యాలను గుర్తించామని ఆయన అన్నారు. లక్ష్మణరావుకు చెందిన భూమిని 1998లో సాదా బైనామాతో అమ్మాడని, నిందితుడు ఫోర్జరీ పత్రాలు సృష్టించాడని, ఈ మేరకు కేసు నమోదు చేసుకుని కోర్టులో రిమాండ్ చేస్తున్నట్లు చాకచక్యంగా కేసును ఛేదించిన సిఐ అల్లంల నరేందర్, దండేపల్లి ఎస్ఐ ఉదయ్ కిరణ్, లక్షెట్టిపేట ఎస్ఐ సతీష్ను ఏసీబీ అభినందించారు.
Santosh.
Santosh.
Green tea, green tea.
నేను కొంచెం
సాదా బైనామా. యాక్చువల్గా ఈ సాదా బైనామా కూడా ఆయన లక్ష్మణరావు చేసేది కాదు. ఆల్రెడీ కొడుకులకు చేసిన విరాసత్ అయిపోయింది.
విరాసత్ అయిపోయింది.
కొడుకులతో చేసుకోవాలి.
అతనికి హక్కు లేదు కదా.
కొడుకులు చేస్తే
1990లోనే అతను కొడుకులకు విరాసత్ చేసిండు. 1998లో ఆ పెద్ద మనిషి మళ్ళీ ఇతనికి ఎట్లా విరాసత్ చేస్తాడు? అలా హక్కు ఇప్పుడు తండ్రికి హక్కు లేదు కదా, అమ్మితే కొడుకు అమ్మాలి. 1998, 2006లో చనిపోయాడు.
98లో.
98లో అట్లా. రామడుగు మురళీధర్ రావు, తండ్రి పేరు లక్ష్మణ్ రావు, 75 సంవత్సరాలు, మేదరిపేటలో ఉంటాడు. వీళ్ళ నాన్న పేరు లక్ష్మణ్ రావు. వాళ్ళ నాన్న గతంలో పట్వారీగా పనిచేయడం జరిగింది. తను బ్రతుకున్నప్పుడు లక్ష్మణరావుకు ఉన్న 7 ఎకరాల 20 గుంటల భూమి, సర్వే నంబరు 88, అల్లీపూర్ శివార్లో భూమి, తన నలుగురు కొడుకులు ఎవరెవరనంటే మురళీధర్రావు, సాగర్రావు అండ్ దయాకర్రావు, వెంకటేశ్వరరావు, వీళ్ళ నలుగురికి సరి సమానంగా పంపకాలు చేయడం జరిగింది. అది 1990లో.
మనిషికి 1 ఎకరం 33 గుంటలు పంచేయడం జరిగింది. అది విరాసత్ అయిపోయింది. వాళ్ళు నలుగురు కొడుకులు 1990, 91 నుండి 2015, 16 వరకు వాళ్ళు పహానీలలో పట్టేదారులుగా రావడం జరుగుతూ ఉంది. కానీ 1998లో ఇప్పుడు ఈ కేసులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో, తిన లక్ష్మణరావు మురళీధర్రావు ఇచ్చిన దరఖాస్తులో నిందితుడు ఎవరైతే ఉన్నాడో అజ్మీరా హరినాయక్ అనే వ్యక్తి, ఇతను లింగాపూర్ నివాసుడు. 1998లో నాకు లక్ష్మణరావు గారు సాదా బైనామాతోటి ఆ భూమి అమ్మినాడని ఒక తప్పుడు పత్రము, ఫోర్జరీ డాక్యుమెంటు సృష్టించి ఇతను ఆ భూమిని ఆక్యుపై చేయడం జరిగింది. వీళ్ళు పోయి అడిగినట్లయితే ఈ నలుగురు కొడుకులలో ఒక కొడుకు మురళీధరరావు మేదరపేటలో ఉంటాడు, సాగర్రావు గారు చనిపోవడం జరిగింది, దయాకర్ రావు గారు ఆదిలాబాద్లో ఉంటారు, వెంకటేశ్వరరావు ఏ పంచాయతీరాజ్గా హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి ఇతను మురళీధర్రావు పోయి అడిగినట్లయితే, నువ్వు ఇక్కడికి వస్తే ఇది మీ నాన్న ఎప్పుడో అమ్మిండు మాకు, నువ్వు ఇక్కడికి వస్తే నిన్ను చంపేస్తాము, లేకపోతే SC ST case పెడతామని బెదిరించి అలాని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కానీ ఇన్ని రోజులకు వాళ్ళు 17/8/24 నాడు వస్తే మా ఎస్ఐ గారు, దండపల్లి ఎస్ఐ గారు క్రైమ్ నెంబర్ 143/2024లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇతను ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ వేసింది, లక్ష్మణరావు గారు 1998లో నాకు అమ్మిండని ఒక తంబ్ ఇంప్రెషన్ చేసిన ఒక తప్పుడు పత్రం సృష్టించి ఇది కాజేయాలని ఇప్పటి వరకు అది చేస్తూ ఉన్నాడు. సో ఇది 1998లో అయిన తర్వాత ఇతను ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పాస్ పుస్తకాలు రాలేదు. ఇప్పటి వరకు ఇప్పుడు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఇచ్చిన రికార్డు ప్రకారము ఇప్పటి వరకు అంటే 1990, 91 అండ్ 2015, 16 పహాని ప్రకారము మురళీధర్రావు గారే దీంట్లో పట్టేదారని ఇవ్వడం జరిగింది. సో ఈ రైతు ఎవరైతే ఇతను హరినాయక్ ఏదైతే తంబ్ ఇంప్రెషన్ తీసుకున్నాడో ఈ రామడుగు లక్ష్మణరావు గారు తను సంతకం పెడతాడు, తంబ్ ఇంప్రెషన్ వేయడు. ఇది ఒక నిదర్శనం, చీటింగ్ చేయడానికి అది చేసిండని చేయడానికి. సో ఇన్ని రోజులు చీటింగ్ చేసి, ఫోర్జరీ చేసి ఆ ఆస్తిని ఏదైతే భూమిని ఆక్యుపై చేసుకొని అందులో అనుభవిస్తున్నాడో అతని మీద చట్టరీత్యా కేసు రిజిస్టర్ చేసి అతన్ని ఇవాళ అరెస్ట్ చేసి కోర్టు ముందర హాజరుపరచడం జరుగుతూ ఉంది. అతని మీద ఇదే కాదు, ఇంకా కొన్ని కూడా కేసులు ఉన్నాయి. అతను చేసిన దానికి చట్టరీత్యా ఇంకా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఇతన్ని మా ఎస్ఐ గారు, దండేపల్లి ఎస్ఐ, తర్వాత సిఐ నరేందర్ గారు ఇద్దరు ఇతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు పంపడం జరుగుతుంది. Thank you.
ఏ సెక్షన్?